హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు టమాటా రైస్ డిఫరెంట్ స్టైల్లో ఒక పెద్ద ఆనియన్ కట్ చేశాను. పచ్చిమిర్చి నిలువుగా కట్ చేయాలి. టమాటా ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. Tomato rice different style super అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె హీట్ ఎక్కిందండి, తాలింపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు కరివేపాకు ఎంత వేసుకున్నా చాలా బాగుంటుంది, పడేయకుండా తినాలన్నమాట. కరివేపాకు ఎప్పుడు కూడా ఏరి పెట్టకూడదు, కళ్ళకు మంచిది. ఇప్పుడు టమాటాలు కూడా తక్కువ రేట్లో ఉన్నాయి, మంచి మంచిగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు.
ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు ఒకేసారి వేసుకుని వేయించుకోవాలి. ఇట్లా మంచిగా కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే ఇట్లా నిలువు కట్ చేసుకుంటే మనకు రుచిగా వస్తుంది. ఏదైనా కూడా కర్రీ కానీ టమాటా రైస్ కానీ ఈ నిలువుగా చీల్చినందుకు దీంట్లో ఉన్న కారం ఏంటంటే దీంట్లోకి దిగుతుంది. మనం అడ్డంగా పచ్చిమిర్చికి వస్తే అంతగా టేస్ట్ రాదు. ఎప్పుడైనా కూడా ఉప్మాలో కూడా నిలువుగా కట్ చేసుకోవాలి. టమాటా పచ్చిమిర్చి వేగుతున్నాయి, పచ్చిమిర్చి ఆనియన్ వేగుతున్నాయి. హైలో పెట్టినామంట,
అదే కొంచెం
కొంచెం వేగనివ్వాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసిన తర్వాత కలుపుకోవాలి. మళ్ళీ సాల్ట్ ముందుగా ఎందుకు వేస్తామంటే ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయి అన్నమాట. సాల్ట్ వేస్తే వేగుతాయి చక్కగా. ఇప్పుడు టమాటా ముక్కలు టమాటా ముక్కలు వేసుకోవాలి. పావు కేజీ టమాటాలు ఉంటాయండి. ఏం కలర్ కనిపిస్తున్నాయి టమాటా, పచ్చిమిర్చి చూస్తుంటేనే నోరు ఊరిపోతా ఉంది. మూత పెట్టేసుకోవాలండి. టమాటా మగ్గించుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా మగ్గుతుందో టమాటా. పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు వేసాం కదా, కలుపుకోవాలి. పసుపు వేసాక టమాటాకి ఇంకా అందం వచ్చింది, మంచి కలర్ఫుల్ ఉంది. సరిపోతుందిలే ఉప్పు. కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలి టమాటాలు. చూసారు కదా ఎలా మగ్గుతుందో టమాటో. మొత్తం గ్రేవీ లాగా అయ్యేలాగా మగ్గించుకోవాలి టమాటో. ఒక చిటికెడు కారం వేసుకోవాలి. అంటే స్పైసీగా తినచ్చు అనమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, స్పైసీ స్పైసీగా వేసుకోవచ్చు అనమాట, తినచ్చు. లేదా పిల్లలు ఉన్నారనుకుంటే కారం తగ్గించుకోవచ్చు, పెద్దవాళ్ళకైతే కొంచెం స్పైసీగా చేసుకోవాలన్నమాట.
మనం మెత్తగా ఉడికాయి కదా టమాటాలు, ఈ స్పూన్తోనే ఇలా అని అనేస్తే చక్కగా గ్రేవీలాగా వచ్చేస్తుంది. టమాటా మొత్తం మనకు ఇట్లా గ్రేవీలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ వేస్తున్నాము. కలుపు.